ఇక్కడ నీళ్ళకి ఎంత ఇంపార్టెంట్ ఇస్తారో ఈ వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. మొన్న ట్యాంకీలో నీళ్లు మాకైతే వారం రోజులు వస్తాయి. అలాంటిది రెండు వారాల నుంచి రెండు రోజులకి మూడు రోజులకి అయిపోతున్నాయని చెప్పాను కదా. ఆ మేడం సాప నుంచి వచ్చిన తర్వాత ఎన్ని పనులు ఉన్నా అన్ని పక్కన పెట్టేసి ఈ పైపులు ఎక్కడ లీక్ అవుతున్నాయని చెప్పి ఒక మనిషిని అయితే పిలిపించింది. ఈయన నిన్న ఆల్రెడీ వచ్చి ఎక్కడెక్కడ పైపులు అయితే చచ్చిపోయినాయో ఆ ప్లేస్ లో గుంతలు దోవి చచ్చిపోయిన పైపులను అయితే చూసుకున్నాడు. అలాగే చచ్చిపోయిన పైపులు తీసేసి బతుకున్న పైపులు బిగిద్దామని చెప్పి ఏమేం కావాలో సామాన్లు అయితే తెచ్చుకున్నాడు. ఈ పని చేసేదానికి వచ్చిన ఆయన మసిరి దేశానికి సంబంధించిన ఆయన. వీళ్ళు ఎంత పనైనా సరే ఒక్కరు లేదా ఇద్దరు అంతే, అంతకన్నా ఎక్కువ రారు. పైపులు ఎలాగో చచ్చిపోయినాయి, చెట్టు ఏర్లు తెంపి ఎందుకురా చెట్టును చంపేస్తావా అంటే ఏరు తెంపినంత మాత్రాన చెట్టు చచ్చిపోతుంది అని చెప్పి రిటర్న్ అన్నే క్వశ్చన్ అయితే అడిగాడు. అవును ఏమో చచ్చిపోతుందేమో నాకు భయంగా ఉందంటే నీ ఒంటి పైన ఎక్కడైనా గాయం తగిలితే చచ్చిపోతావని రిటర్న్ కౌంటర్ నాకే వేశాడు. ఇంకా ఆయన బిగించే పైపుకి ఎక్కడెక్కడైతే అడ్డం వస్తాయి ఏర్లన్నీ కూడా మిషన్ తో అయితే ఈ విధంగా కట్ చేసాడు. అలా అడ్డం వచ్చిన ఏర్లన్నీ కట్ చేసి చచ్చిపోయిన పైపుల్ని ఇలా మిషన్ తో అయితే కట్ చేసి కొత్త పైపులు అయితే బిగించేశాడు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదేందో తెలుసా? పార. దీంతోనే సిమెంట్ కలుపుతారు, దీంతోనే గుంతలు తవ్వుతారు, దీంతోనే మట్టి ఎత్తుతారు. అది మాకు తెలుసులేరా అంటారేమో, కానీ ఇక్కడ పార వెరైటీగా ఉంటది కాబట్టి చెప్తున్నా. ఇంక ఈ పనికి ఎంత డబ్బులు అడిగాడో ఎంత తీసుకున్నాడో నాకైతే తెలియదు, కానీ ఒక గంట రెండు గంటల్లో పని అయితే అయిపో చేసుకుని జంప్ అయిపోయినాడు.